తెలంగాణ రాష్ట్ర ఐక్య ఉపాధ్యాయ ఫెడరేషన్ విద్యా వైజ్ఞానిక మహాసభలు జనరల్గా ఏ రాజకీయ నాయకుడి దగ్గరికి పోయినా, ప్రజాప్రతినిధి దగ్గరికి పోయినా ఉద్యోగులు మీరు మాట్లాడితే డిఏలు పిఆర్సీలు అంటారు అని ఈరోజు పెట్టుకున్న ఈ మీటింగు ఒక మిలిటరీ కవాతులాగా మన డిమాండ్స్ తర్వాత చర్చిస్తాం, ముందు సామాజిక స్పృహతోటి విద్యారంగంలో జరుగుతున్న లోటుపాట్ల చర్చ కోసం ఇంత పెద్ద ఎత్తున నిర్వహిస్తున్న యూటీఎఫ్ అధ్యక్షులు, ఈనాటి సమావేశ అధ్యక్షులు జంగన్న గారికి, తెలంగాణ ఉద్యోగ జేఏసీతో పాటుగా ఉపాధ్యాయ సంఘాల్లో, మేటి సంఘాల్లో మొదటి రెండుగా ఉన్న సంఘాల్లో ఉన్న మేము అన్నిట్లో ఉంటాం ప్రశ్నించడానికి, ఎందులో వెనకాడం అని చెప్పి నడిపిస్తున్న ప్రధాన కార్యదర్శి, అదేవిధంగా జేఏసీ కో చైర్మన్ చావా రవి గారికి ప్రత్యేకంగా వారికి జేఏసీ పక్షాన అభినందనలు తెలియజేసుకుంటూ ఈనాటి కార్యక్రమానికి మనకి ప్రథమ పౌరులే గవర్నర్ మన కలవం, అది కలిసినా ఎప్పుడూ ఉంటుంది, వేరే రాష్ట్రం, భాష రాదు, రకరకాలుగా ఉంటాయి. ఉన్న వాళ్ళల్లో చైర్మన్ గారే మనకు ప్రథమ పౌరులు. ముఖ్యమంత్రి గారి కలిసేది వేరు, చైర్మన్ గారి ద్వారా పెద్దల సభ, మేధావుల సభ, ఇక్కడ చెప్పినవన్నీ రికార్డ్ అవుతాయి. ఈ మినిట్స్ అన్ని ఏదో ఒకరోజు ఈ ఐదు సంవత్సరాల్లో ఇంప్లిమెంట్ అయితేనే ఒక మనకి నమ్మకం, ఆశ మాకందరికైతే ఉంది. అందులో పెద్దలు చిన్ననాటి ఆనాటి స్కూల్స్ స్వాతంత్ర దినోత్సవం గురించి కానీ, ఆనాటి స్పోర్ట్స్ గురించి కానీ, అంటే గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చి ఒక మనలాగానే ప్రభుత్వ స్కూల్లో చదివి వచ్చిన పెద్దలు సుఖేందర్ రెడ్డి గారికి, అదేవిధంగా మీ మన నుంచి, మన సామాజిక వర్గం నుంచి, మన ఉద్యోగ వర్గం నుంచి చట్టసభల్లో మన వాడిని వినిపిస్తున్న ఎమ్మెల్సీ నర్సిరెడ్డి గారికి, అదేవిధంగా రంగారెడ్డి గారు, మరి ఈసారి కూడా అయ్యేవారు జస్ట్ మిస్ నేనున్న ఆ చర్చల్లో, ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎఫెక్ట్ అయిన వాళ్ళు మొదటోడిని, ఆ బా అందులో కూడా నేను ఉన్నాం. ఎక్కడున్నా ఎక్కడున్నా ఎవరున్నా పాత పద్ధతి అదైతే ఎర్ర జెండా ఉందో ఎక్కడైతే ప్రశ్నించాలో ప్రశ్నించడమే మా తత్వం అనేగా ఉన్న రంగారెడ్డి అన్నగారికి, అదేవిధంగా ఇప్పుడే ఈ కార్యక్రమం నుంచి అర్జెంట్ పన్నెండు వెళ్ళిపోయిన కోటిరెడ్డి ఎమ్మెల్సీ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి అతిథులుగా విచ్చేసిన మన యావత్ ఉద్యోగులుగా వచ్చినప్పుడు అది చిన్న చూపే ఉంటుంది. కాబట్టి మనం మళ్ళీ ఉద్యమం, తెలంగాణ ఉద్యమంలో ఏ రకంగా చేశామో, అంతకుముందు మన ఉద్యోగ సంఘాలు చేశామో ఆ రకంగా రెండు వందల ఆరు సంఘాలని, అన్ని సంఘాలని ఏకతాటిపై తెచ్చి జేఏసీ పునర్నిర్మాణం చేసి ఇప్పుడు చైర్మన్గా అతిథిగా చేసిన జగదీష్ అన్న గారికి, మా తెలంగాణ గెజిట్ అధికారుల సంఘం ప్రధాన కార్యదర్శి సత్యన్న గారికి, ఈ జిల్లావాసి టీఎన్జిఓ అసోసియేట్ ప్రెసిడెంట్ అన్న వెంకన్న గారికి, ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిగతా పెద్దలు సంయుక్త గారికి, వెంకటేశ్వర గారికి, కృష్ణమూర్తి గారికి, ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులే కాకుండా చాలామంది ఉపాధ్యాయులుగా ఉండి పదవీ విరమణ పొంది ఇంతకుముందు నాయకత్వం వహించి పలు జేఏసీలో ఉన్న సీనియర్ ఉపాధ్యాయులు చాలామంది ఉన్నారు. అందరికి కూడా యావత్ జేఏసీ పక్షాన, తెలంగాణ గెజిట్ అధికారుల సంఘం రాష్ట్ర సంఘం పక్షాన ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇందాక జగదీష్ అన్న చెప్పారు, మనకున్నది ఉద్యోగం. ఇరవై ఐదు సంవత్సరాలు కష్టపడి బిజినెస్కి వెళ్ళి చూడకుండా, రాజకీయాలకు వెళ్ళి చూడకుండా, ఓన్లీ ప్రజాసేవ కోసం కష్టపడి ఉద్యోగం సంపాదించుకొని లక్షలాది కాంపిటేటివ్లోంచి ఉద్యోగం తీసుకొని ఉద్యోగంలో జాయిన్ అయ్యే రోజే మనకు కొన్ని అగ్రిమెంట్స్ ఉంటాయి. జీతం ఫస్ట్ తారీఖు ఇవ్వాలి, డిఏలు ఆరు నెలలకు ఒకసారి ఇవ్వాలి, పిఆర్సీ ఐదు సంవత్సరాలకు ఇవ్వాలి, మనం దాచుకున్న డబ్బులు ఎప్పుడు అడిగినా ఇవ్వాలి. అదేవిధంగా హెల్త్ కార్డ్స్ గవర్నమెంటే ప్రొవైడ్ చేస్తుంది, రిటైర్ అయిపోగానే పెన్షన్ ఇవ్వాలి. ఇవన్నీ రాజ్యాంగం కల్పించిన మన హక్కులు. మనం ప్రభుత్వాన్ని ఎప్పుడు అడిగినా డిమాండ్స్ అంటాం. ఇప్పుడున్న ఎయ్యి కూడా మనం పెట్టిన యాభై ఐదు డిమాండ్లు పెట్టాం. యాభై ఐదులో జేఏసీ ద్వారా పెట్టిన వాటిలో పదకొండు మాత్రమే ఆర్థికపరమైన అంశాలు, మిగతా అన్ని ఆర్థికేతర అంశాలే. ఉద్యోగ సంఘాలకి రికగ్నిషన్ ఇవ్వండి, ప్రమోషన్ ఫైల్ త్వరగా కంప్లీట్ చేయండి, ఏకీకృత సర్వీసుని పునరుద్ధరించండి. మనం అడిగే అన్నీ కూడా ఇట్లాంటి చిన్న చిన్న సమస్యలు. వీటన్నిటికి కూడా గత ప్రభుత్వంలో మన నాయకత్వమే పూలాభిషేకాలు పాలాభిషేకాలు పుట్టాం, వాటితోటే సరిపుచ్చాం. ఇప్పుడు జేఏసీ నిర్మాణం అయిన తర్వాత మనం అన్ని సంఘాలు కలిపి, ఆ రోజు రవి గారు జంగయ్య గారు కూడా వచ్చారు, అందులో కూడా ఉపాధ్యాయ సంఘాలు ప్రస్తావించినవి ఉద్యోగులకు సంబంధించిన ఉపాధ్యాయులకు సంబంధించినవి కావు.
సామాజిక సంబంధించిన విద్యారంగానికి సంబంధించిన సమస్యలే మీరు ఈరోజు వీడియో తెప్పించుకొని చూడండి. అన్ని ఉపాధ్యాయ సంఘాలు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర విద్యారంగం ఎట్లా డెవలప్ కావాలి, దాంతో రాష్ట్రం ఎట్లా సంక్షేమ అభివృద్ధిలో ముందుకు పోతుంది అనేది. అంటే మేము ఉద్యోగులుగా, రాష్ట్ర ప్రజలుగా, తెలంగాణ సిటిజన్స్గా మాది ఒక్కటే కాదు డిమాండ్స్, మాకు సామాజిక కోణం ఉంది, మేము అందులో భాగస్వామ్యమే. అడిగిన సమస్యల్లో అన్ని ఆల్మోస్ట్ ఆల్ ముప్పై ఆరు మంది మాట్లాడితే ముప్పై ఆరులో సుమారుగా పదహారు మంది టీచర్ సంఘాల నుంచి మాట్లాడారు. అందరూ కూడా విద్యారంగం గురించే మాట్లాడారు. మేము స్వాగతిస్తున్నాం. ఒకటో తారీఖు జీతాలు వస్తున్నాయి, ప్రమోషన్లు ఇచ్చారు, కొత్త రిక్రూట్మెంట్స్ అయినాయి, కొన్ని బిల్స్ అయినాయి. కానీ గత ప్రభుత్వంలో ఆర్థిక విధ్వంసం ఎంత అయిందో అంతకంటే డబుల్ రేట్లు ఉద్యోగ సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు అణిచివేత, అప్రకటిత నిషేధం కొనసాగింది. అడిగిన వాళ్ళని మూసేశారు. ఈరోజు ఎంత సంతోషం అనిపించిందో. ఇందాక మా జగదీష్ అని చెప్తున్నాడు, కవాతు నడుస్తుంది మిలిటరీ వాళ్ళలాగా, ఎక్కడ బోర్డర్లో నడిచినట్టుగా ఆపుకొని చూసాం బండి. డిసిప్లిన్కి మరో పేరు. సంఘాల్లో ఎవరు ఏదన్నప్పటికీ కూడా పెద్దలు అందరూ చెప్పారు, టీచర్ల సంఘాల్లో కావచ్చు, అన్ని సంఘాల్లో ఒకటి రెండు రెండు వచ్చాయి. కానీ అన్ని పెద్ద సంఘాల్లో యూటీఎఫ్లో ఉన్న డిసిప్లిన్ కానీ, ప్రశ్నించే స్వభావం కానీ, పార్టీలు వేరుగా ఉన్నా ఇక్కడికి వచ్చాక ఉండే పద్ధతి కానీ మీ అందరికి కూడా అభినందించాల్సిందే. ఎందుకంటే మామూలుగా ఇంతమంది ఉపాధ్యాయుల ముందు మాట్లాడటం పెద్దల ముందు అంత చాలా కష్టం. ఒక్కళ్ళ దగ్గరే కంట్రోల్ చేయలేం, ఇంతమంది మేధావులు. కాబట్టి మన సమస్యల గురించి మాట్లాడుతున్నాం. రేపు ప్రతినిధుల సమావేశాలు అన్ని చర్చకు వస్తాయని చెప్పారు చైర్మన్ గారికి. అందరి మీ అందరి తరఫున విన్నపం, డిఏలు నాలుగు డిఏలు పెండింగ్ ఉన్నాయి, జనవరి వస్తే ఐదో డిఏ. మొత్తం యావత్ భారతదేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో రెండు డిఏల కంటే పెండింగ్ ఉన్న రాష్ట్రాలు ఎక్కడా లేవు. మేము అర్థం చేసుకున్నాం, కానీ మా ప్రాథమిక సభ్యులు చాలా అసంతృప్తిగా ఉన్నారు. అది వ్యతిరేకతగా మారకముందే ఎంతో కొంత రిలీఫ్ మీ ద్వారా ముఖ్యమంత్రి గారు చేరాలని కోరుతున్నాం. దానికంటే అన్నిటికంటే ముఖ్యమైనది, ఇది డిమాండ్ కాదు, మాకు రావాల్సిన బాకీలు. గత ప్రభుత్వంలో ఉన్న ఎనిమిది వేల ఆరు వందల కోట్ల పెండింగ్ బిల్స్, పెండింగ్ బిల్స్ అంటే పెండింగ్ బిల్స్ కావు, బిల్స్ కావు, మేము దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు. చైర్మన్ గారికి చెబుతున్నాం, సీఎం గారి ముందు కూడా చెప్పాం, జీపీఎఫ్ లోన్ పెడితే లోన్ అమౌంట్ రికవరీ అయిన తర్వాత కూడా ఒరిజినల్ అమౌంట్ క్రెడిట్ కాలేదు. ముఖ్యమంత్రి గారు స్వయంగా రామకృష్ణరావు గారిని అడిగారు, నిజమేనా అని. ఆయన ఓ నిజమే అని చెప్పాడు.
దాని మీదనే డిప్యూటీ సీఎం గారికి చెప్పి వన్ మంత్లో క్లియర్ చేయమన్నారు. వన్ మంత్ కూడా రేపటితో అయిపోతుంది. ఇంకా సుమారుగా మూడు వేల కోట్లు పెండింగ్ ఉన్నాయి, పెండింగ్ బిల్స్. పెండింగ్ బిల్స్ మేము దాచుకున్న జీపీఎఫ్ డబ్బులు, రిటైర్ అయిన కమ్యూటేషను, గ్రాట్యుటీ, మా టీఏ బిల్స్, మా డీజిల్ బిల్స్ అన్నీ కూడా ఒక్కరోజు శాలరీ లేట్ అయితే కూడా అది పెండింగ్ బిల్స్ కింద పోతుంది. నాయకులుగా ఇక్కడ ఉన్న ప్రతినిధులుగా టోపీలు పెట్టుకొని బ్యాడ్జీలు పెట్టుకొని పైన కూర్చున్న వాళ్ళందరూ కూడా కింద ప్రాథమిక సభ్యులకి సమాధానం చెప్పుకున్న స్టేజ్లో లేరు. చాలా ఇబ్బంది. ఇప్పుడు జేఏసీ చైర్మన్ గారిని కూడా కొద్దిసేపు రెస్ట్ తీసుకొని పోతే నిలబెట్టారు ఆడ, అన్నా మా పెండింగ్ బిల్ సంగతి ఏందని. దాన్ని చైర్మన్ గారి దృష్టికి తీసుకొస్తూ, దాంతోపాటుగా మా పెన్షనర్స్ హెల్త్ కార్డ్స్ రెండు వేల ఐదులో చేసిన టేబుల్ ఆ రోజు హార్ట్ డిసీజ్కి ఏదైనా ఉంటే ఎనభై వేలు హైయెస్ట్, ఈ రోజు ఎనభై లక్షలు అవుతుంది. అన్ని కాలం చెల్లిన జీవోలతోటి కమిటీ రెడీ అయి ఉన్నది, ట్రస్టును కూడా వేశారు. దాన్ని కూడా తమ దృష్టికి అందరి తరపున మా పెన్షనర్స్ మూడు లక్షల మంది, యావత్ తెలంగాణలో ఉన్న పది లక్షల్లో వర్కింగ్ క్లాస్ మూడున్నర లక్షలే ఉన్నాం. మా పెన్షనర్స్ పెద్దలు మూడు లక్షలు ఉన్నారు. అవుట్ సోర్సింగ్, కాంట్రాక్టు, టెంపరీ, అంగన్వాడీ, ఆశాలు, అదేవిధంగా గ్రామ పంచాయతీ, మున్సిపల్ వర్కర్స్, రకరకాల కేటగిరీతో గత ప్రభుత్వం సృష్టించిన కేడర్లు కలిపి మూడు లక్షలు, మొత్తం పది లక్షల మంది ఉద్యోగులుగా హెల్త్ కార్డ్స్ చాలా ఇంపార్టెంట్, అన్నిటికంటే పెద్ద సబ్జెక్టు. దాన్ని కూడా తమ దృష్టికి తీసుకొస్తూ, ఇక మా సోదరులు ఇక్కడ ఆల్రెడీ పెద్దలు కాబట్టి ఏమని గమనించారు, త్రీ వన్ సెవెన్ గత ప్రభుత్వంలో అశాస్త్రీయంగా జిల్లాలు విభజించి జోనల్ వ్యవస్థను పట్టించుకోకుండా ఒక పాగల్ సిఎస్ని సోమేష్ కుమార్ గారు ఒక పాగల్ గారిని అందులో పెట్టి జీవోలు ఇష్యూ చేసి ఈ రోజు కూడా ఎక్కడ అలంపూరు, ఎక్కడ ఆదిలాబాదు త్రీ వన్ సెవెన్లో దాన్ని మళ్ళీ సవరించాలని మేము చాలాసార్లు అడిగాం. కొంత క్వశ్చన్ ఉన్నది, సేవింగ్ క్లాజ్ ఉంది, ప్రొటెక్షన్ క్లాజ్ ఉంది, ట్వంటీ ఎయిట్ పేరాల అడ్మిషన్ గ్రౌండ్స్ ఉన్నాయి. అది రాష్ట్ర ప్రభుత్వం లెవెల్లో మీరు ఒక పది నిమిషాలు దాని మీద కూర్చుంటే ఒక పది నుంచి పదిహేను వేల మంది ఉద్యోగ ఉపాధ్యాయులు రిలీవ్ అవుతారు. దాన్ని కొంచెం త్రీ వన్ సెవెన్ కూడా మన నామినల్గా సబ్ కమిటీ వేశారు. దాని మీద ఇచ్చిన జీవోలు కూడా పాత జీవోల్ని రీఇటరేట్ చేశారని తమకు తెలియజేసుకుంటూ, సిపిఎస్ మనం మేనిఫెస్టోలో పెట్టాం. మన పార్టీ ఉన్న మేము కూడా మన పార్టీ అంటున్నామంటే మేము కావాలని కోరి తెచ్చుకున్న ప్రభుత్వం మా ముఖ్యమంత్రి గారు. మేము ఏదైనా తండ్రిలాగా బెదిరించగలం తప్ప ఎదురు తిరిగే స్టేజ్ కాదు. కాబట్టి ఆ సిపిఎస్ ఎంప్లాయీస్ కూడా వాళ్ళు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ దాటారు. ఇలాంటి సమస్యలు మా ఎంప్లాయీస్ సంబంధించిన సమస్యలన్నీ కూడా తమ ద్వారా సభ దృష్టికి, ముఖ్యమంత్రి గారి దృష్టికి రావాలని కోరుకుంటూ, రేపు ప్రతినిధుల సమావేశంలో కూడా మొత్తం డిసైడ్ చేయాలని, దాంతోపాటుగా జేఏసీలో ఉన్న జంగన్న కానీ రవి గారు కానీ మన జేఏసీలో కూడా ఈరోజు మీరు యూటీఎఫ్ మహాసభలు ఇట్లా జరుగుతున్నాయి, కానీ జేఏసీలు కూడా ఈ రకంగా క్రియాశీలకంగా అందరూ జిల్లాల్లో అదేవిధంగా రాష్ట్రంలో కూడా జేఏసీ ద్వారా మన డిమాండ్లపై పోరాడాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, ఈ మీటింగ్ వచ్చిన ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చిన యూటీఎఫ్ ప్రతినిధులందరికీ పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ జై తెలంగాణ.